వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామంలో సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. టీడీపీ శ్రేణులు ప్రచారాన్ని ఎంతో ఆర్భాటంగా నిర్వహించి గుర్రాలను ఊరేగింపుగా తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గం గురించి మాట్లాడే హక్కు నీకు లేదు కాకాని అని తీవ్ర కంఠంతో ఎద్దేవా చేశారు. ఇప్పుడు ఆయన వ్యవసాయ మినిస్టర్ కాదు, డంపింగ్ మినిస్టర్ అని తెలిపారు. ముత్తుకూరు మండలంలోని పంటపాలెం, పొదలకూరు ప్రాంతాలలో వైసీపీకి చెందిన నాయకులు మద్యం డంపింగ్ చేసి ఉండడానికి పోలీసులు పట్టుకున్నారు. పంటపాలెంకు చెందిన మారు సుధాకర్ రెడ్డి రియల్ ఎస్టేట్ హైదరాబాద్ లో నీ పార్ట్నర్ కాదా అని ప్రశ్నించారు. సర్వేపల్లిని అతి సుందరంగా హంగులతో తీర్చిదిద్దారని హామీ ఇచ్చారు. సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని అరాచకాలు అధికమైపోయాయి. సర్వేపల్లిలో విజయ్ ఆయిల్ ప్యాకింగ్ యూనిట్ ను తెచ్చింది నేనే, మరెన్నో వస్తువులు కూడా సర్వేపల్లిని తీర్చిదిద్దామని అన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి అరాచకాలు ఎక్కువైపోయినాయి. సర్వేపల్లి హెడ్ క్వార్టర్స్ కూడా పరువు తీశాడు. అరవై ఒక్క గ్రామాలకు సంబంధించి మంచినీటి శుద్ధి పథకం నేను వాటర్ ప్లాంట్ సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి పంపింగ్ చేసి అరవై ఒక్క గ్రామాలకు ఇచ్చేవాడు. దాన్ని ఆయన ఎమ్మెల్యే అయినాడు, ఆపేసేశాడు. అక్కడ పొదలకూరులో మెగా మినరల్ వాటర్ ప్లాంట్ నాలుగు కోట్ల తొంభై లక్షలతో చేశాం, ఆపేసేశాడు. ఇక్కడ గిరిజనుల భూములు కబ్జా చేసి దాన్ని ఫ్యాక్టరీలో అమ్ముకొని పెద్ద రెడ్లు కాకాని గోవర్ధన్ రెడ్డి రైట్ హ్యాండ్స్ గిరిజనుల ఎకరాలు ఎనిమిదిన్నర ఎకరా అమ్మేసేసుకుని కోట్ల రూపాయలు డబ్బులు చేసుకున్నారు. ఇటువంటి అన్ని చాలా దుర్మార్గం. గవర్నమెంట్ ల్యాండ్స్ ఆక్యుపై చేసుకుని ప్రభుత్వ స్థలాల్లో వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు. ఇది దుర్మార్గం కదా, అన్యాయం. మేము సర్వేపల్లి నియోజకవర్గ కేంద్రానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు సాధించాం, విలువ తెచ్చాం. వాటర్ ప్లాంట్స్ దగ్గర నుంచి ఈ రూర్బన్ ఒక్క వెంకటాచల మండలం సపరేట్ గా నేను తీసుకొచ్చిన ఒక్క నిమిషం.
ఆయిల్ ప్యాకింగ్ యూనిట్ తెచ్చిపెట్టా, ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో తెచ్చిపెట్టా.
నూట ముప్పై మందికి టికెట్ పట్టాలి.
ఆ నూట ముప్పై మందికి డీకేటీ పట్టాలు ఇచ్చాం. సర్వేపల్లికి పేరు పెరిగేటట్టు చేశానే కానీ సర్వేపల్లి నియోజకవర్గం, సర్వేపల్లి హెడ్ క్వార్టర్స్, సర్వేపల్లి గ్రామం పేరుని నేను చెడగొట్టలే. ఆక్రమణ చేయటం, పేదోళ్ళ భూములు కొల్లగొట్టడం, వాటర్ ప్లాంట్లు ఆపేయటం, ఇటువంటి ఏదో పనులు చేశాను. నేను నాకు ఒకటే కోరిక ఉంది, ఈసారి సర్వేపల్లికి పేరే సర్వేపల్లి, ఆ సర్వేపల్లి గ్రామానికి ఒక మంచి కళ తేవాలా, ఇంకా మంచి పెట్టుబడులు తేవాలా, ఇండస్ట్రీస్ తేవాలా, దీనికి ఒక ప్రత్యేకమైన మంచి రూపకల్పన చేయాలని చెప్పేసి నాకు ఆలోచన ఉంది. అది కూడా చేసి తీరుతాం. ఆ వాటర్ ప్లాంట్ రివైవ్ చేసి అరవై ఒక్క గ్రామాలకి నీళ్లు ఇస్తాం. ఇక్కడ కబ్జా చేసి గిరిజనుల్ని పొట్టగొట్టిన తీసి ఆ గిరిజనులకి అప్పచెప్పే బాధ్యత మాది అని చెప్పేసి నేను తెలియజేస్తాను.